Hello, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయే కథ అక్బర్ బీర్బల్ కథల్లో నుంచి ఒక కథ. ఈ కథ తెలివితేటలకు సంబంధించిన కథ అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా రాజుగారు, అక్బర్ రాజుగారు తన తోటలో పూల చెట్లను చూస్తూ ఎంతో ప్రశాంతంగా వాకింగ్ చేస్తూ ఉంటాడనమాట. ఇంతలో అక్కడికి ఆ రాజ్యంలో పనిచేసే మంత్రి, ఇంకో సేనాధిపతి ఇద్దరు వచ్చి, రాజుగారు రాజుగారు నా దగ్గర ఒక ప్రశ్న ఉంది, మీరు ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేరు, చాలా కఠినమైన ప్రశ్న, కా బహుశా ఈ రాజ్యంలో ఎవరు కూడా ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేరు అని చెప్పేసి రాజుగారి దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటారనమాట. అప్పుడు రాజుగారు అంత కఠినమైన ప్రశ్న, ఎవరు సమాధానం చెప్పలేని ప్రశ్న ఏముంటుందబ్బా అని ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళు లాస్ట్కి బీర్బల్ కూడా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేరు అని అంటాడు. అప్పుడు రాజుగారు చూద్దాం బీర్బల్ ఏం చెప్తాడు అని బీర్బల్ని పిలిపిస్తాడు. బీర్బల్ వచ్చేసి ఏంటి ఆ ప్రశ్న అని అంటే, అప్పుడు ఆ మంత్రులు ఇద్దరు ఈ రాజ్యంలో మొత్తం ఎన్ని కాకులు ఉన్నాయి అని అని చెప్పేసి ఆ ప్రశ్న వేస్తారు. అప్పుడు అక్బర్ మహారాజ్కి బీర్బల్ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, రాజుగారు రాజుగారు ఈ రాజ్యంలో మొత్తం ముప్పై వేల నాలుగు వందల ముప్పై కాకులు ఉన్నాయి అని చెప్తాడనమాట. అలా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఎలా చెప్పావు, ఒకవేళ ఎక్కువ ఉంటే ఏంటి బీర్బల్ అని చెప్పి రాజుగారు అడుగుతాడనమాట. అడిగితే అప్పుడు బీర్బల్ ఎక్కువ ఉంటే వేరే దేశంలో ఉన్న కాకులు మన దేశంలో ఉన్న కాకుల్ని చూడ్డానికి వచ్చుంటాయి అని అన్నాడు. రాజుగారు అప్పుడు తక్కువ ఉంటే ఏంటి బీర్బల్ అంటే, మన దేశంలో కాకులు వేరే దేశానికి వెళ్ళుంటాయి వాళ్ళ ఫ్రెండ్స్ని చూడ్డానికి అంటారు. Story నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ అండ్.